Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు rajisworldలో Guntur Traning లో 2nd day మాకు ఏ విధంగా గడిచిపోయిందో ఈరోజు వీడియోలో నేను షేర్ చేస్తాను. సెకండ్ డే అయితే బాగా హ్యాపీగానే గడిచిపోయిందండి. అయితే తిరుగుడు కార్యక్రమం మాకు ఎక్కువ పడిందనమాట. ఊరికే తిరుగుతూనే ఉన్నాము. ఫస్ట్ మార్నింగ్ వచ్చేసి మాకు క్లాస్ చెప్పారు జియో ఫినిషింగ్ ట్యాక్స్ పైన. క్లాస్ అయిపోయిన తర్వాత ప్రాక్టికల్ వచ్చేసి ఒక గ్రౌండ్కి తీసుకెళ్ళి ప్రాక్టికల్ జియో ఫినిషింగ్ ఇచ్చారండి. ఆఫ్టర్నూన్ వరకు అయితే కనుక క్లాస్ చెప్పారు జియో ఫినిషింగ్ పైన, ట్యాక్స్ ఏంటి, ఫినిషింగ్ ఎలా ఉంటుంది, ఎండ్ పాయింట్స్ అనేవి ఎడ్జ్ అవుతాయా లేదా, వీటిపైన అన్నింటిపైన క్లాస్ చెప్పారు. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోమని చెప్పారు. అదంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ గ్రౌండ్కి తీసుకెళ్లారు. ఫస్ట్ ప్రాక్టికల్గా ఒక 2-3 చేయమన్నారు, తర్వాత 4-5 చేయమన్నారు. గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత ఏకంగా 6 చేయమని చెప్పేశారు. గ్రౌండ్లో జియో ఫినిషింగ్ ఒక 6 ప్రాక్టికల్ చేసి మాకు చూపించండి, మళ్ళీ ఆఫ్టర్నూన్ తర్వాత వాటిపైన ఏవైనా డౌట్స్ ఉంటే కనుక క్లారిఫై చేసుకుందాము అని చెప్పారు. మేము అలాగే ఇంకా ఆఫ్టర్నూన్ వరకు క్లాస్ వినేసి లంచ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్కి వెళ్ళిపోయాము. గ్రౌండ్కి వెళ్ళేసి మాకు ఇచ్చిన జియో ఫినిషింగ్ని మేము పూర్తి చేసుకుంటూ ఉన్నాము. నేనైతే అనంతపురం అబ్బాయిలకి ఒక ముగ్గురికి అయితే కనుక చెప్పానండి, ఇలా వెళ్ళి ఇలా వెళ్ళండి, ఇక్కడ ఒక మోటివ్గా ఒక ఏదైనా థ్రెడ్ కానీ కర్ర కానీ రాయి కానీ ఏదైనా ఒకటి పెట్టేసుకొని మళ్ళీ రౌండ్ తిరిగేసి ఇక్కడికి వచ్చేయండి, ఎడ్జ్ పాయింట్ అనేవి కలుస్తాయి, అప్పుడు సర్కిల్ వస్తుంది అని చెప్పాను. పాపం అబ్బాయిలు బాగానే కష్టపడి ఇలా ఇలా అని చెప్పి నేర్చుకున్నారు. వాళ్ళకి చెప్పడంలో నాకు కొద్దిగా లేట్ అయింది, అయినా కూడా నేనైతే నాకు ఇచ్చిన 6ంటిని ఫినిష్ చేసుకున్నాను. ఒక చోట అయితే గ్రిల్స్ చుట్టూ, ఒక చోట బిల్డింగ్ చుట్టూ, ఒక చోట కంకర్ చుట్టూ అలా తిరిగేసి నాకు ఇచ్చిన 6ంటిని ఫినిష్ చేసుకున్నాము. తొందరగానే అయిపోయింది. అయితే తిరుగుడు ఎక్కువ ఉన్నింది. వీళ్ళంతా మా వాళ్ళేనండి. జియో ఫినిషింగ్ కోసం అక్కడొకరు అక్కడొకరు ఫినిషింగ్ చేస్తూ ఉన్నారు. సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్, నంద్యాల వీళ్ళని ఒక బ్యాచ్గా చేసి ఒక గ్రౌండ్కు తీసుకెళ్లారు. తొందరగానే జియో ఫినిషింగ్ పూర్తి అయితే చేసుకున్నాంలేండి.
చెప్పు ఎప్పుడే
ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకోవడం ఎందుకు మళ్ళీ?
చెప్పు, పెళ్లి రోజు ఎప్పుడు చెప్పు.
ఏమి అది మంచి మెమొరీ కదా.
సరే చెప్పు, పెళ్లి రోజు ఎప్పుడంటే?
జరిగినప్పుడు.
ఇప్పుడు అయినా గుర్తు చేసుకోవడం ఎందుకంట?
మా వదిన ఎప్పుడు పక్కన ఉంటే అప్పుడు పెళ్లి రోజు.
ఇంకా ఆపు, అది తీయమంటే తెచ్చానంటావా?
ఏ మకం బాగా దిమ్మని అది.
నాకు కూడా ముఖం బాగా.
నోట ఫోకస్ తీయకూడదు నన్ను, అది ఏలుతుంది.
ఈ బుడ్డ పిల్లోడిని దానన్న.
పిల్లోడా నీకుందా?
లేదు, పిల్లోడు కాదా? పిల్లనా?
నీకుందా?
నా పిల్లోడు.
తెలివి.
ఈ పిల్లోడు ఈరపనాయన పిల్లోడు, ఈరపనాయన పిల్లోడులే పోయినావులే.
టీ బ్రేక్ కల్లా మాకు ఇచ్చిన ప్రాక్టికల్ని మేము పూర్తి చేసేసామండి. సెకండ్ డే చెప్పాలంటే ఎక్కువగా తిరగటమే మాకు పని అయిపోయింది, బాగా తిరిగేసాము. మార్నింగ్ క్లాసు తర్వాత ప్రాక్టికల్, తిరుగుడు పని ఎక్కువ ఉంది. training లో 2nd day మాకైతే ఇలా గడిచిపోయిందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe my channel.